Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఆ నియోజకవర్గం వైసీపీకి యాంటీ సెంటిమెంట్. వైసీపీ ఇప్పటికి వరుసగా 3 సార్వత్రిక ఎన్నికలలో పోటీ చేసి 2 ఓడి 1 గెలిచింది. అయితే వైసీపీ ఇప్పటిదాకా గెలవని నియోజకవర్గాలు అనేకమున్నాయి. వాటిలో చాలా అసెంబ్లీ నియోజకవర్గాలతో పాటు పార్లమెంట్ సీట్లు కూడా ఉన్నాయి. సరే, ఓటమి మాట పక్కన పెడితే ఒక సీటు విషయంలో బాగా యాంటీ సెంటిమెంట్ ఉందని అంటున్నారు. మరి ఈ ప్రచారం ఎలా మొదలైందో తెలియదు కానీ గెలుపు ఓటముల సంగతి పక్కన పెడితే అక్కడ పోటీ చేసిన వారు తర్వాతి కాలంలో ఏకంగా రాజకీయాలకే గుడ్ బై కొట్టేస్తున్నారు. దాంతో ఆ సీటు అంటే వైసీపీలోనూ బయట రాజకీయ వర్గాలలోనూ చర్చగానే ఉంది. ఇంతకీ ఆ సీటు ఏంటంటే Vijayawada MP seat. Vijayawada అంటేనే రాజకీయంగా ఎంతో చైతన్యవంతమైన ప్రాంతం. అలాంటి చోట ఎంపీ సీటు అంటే ఎవరైనా కళ్ళకు అద్దుకుని పోటీకి దిగుతారు. కానీ గడిచిన 3 పర్యాయాలు అక్కడ వైసీపీ తరఫున పోటీ చేసిన వారంతా ఓటమి పాలు కావడం విశేషం కాకపోయినా వరుసగా రాజకీయాల నుంచి కనుమరుగు కావడమే అంతా ఆలోచిస్తున్న విషయంగా ఉందట. విజయవాడ ఎంపీ సీటుకు 2014 ఎన్నికలలో koneru rajendra prasad పోటీ చేశారు. ఆయనకు ఆ ఎన్నికలలో 5,17,834 ఓట్లు వచ్చాయి. బాగానే ఆయన ఓట్లు తెచ్చుకున్నారు. 74,862 ఓట్ల తేడాతో tdp అభ్యర్థి kesineni nani మీద ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత ఆయన వైసీపీని వీడారు, ఏకంగా రాజకీయాన్ని వీడారు. ఇక 2019 ఎన్నికలలో చూస్తే కనుక వైసీపీ నుంచి పోటీ చేసిన వారు ప్రముఖ పారిశ్రామికవేత్త potluri vara prasad. ఆయన కూడా 5,66,772 ఓట్లు తెచ్చుకున్నారు. ఆయన మీద tdp ఎంపీ అభ్యర్థి kesineni nani కేవలం 8,726 ఓట్ల తేడాతోనే గెలిచారు. అంతలా ఢీకొట్టి ఓడి గెలిచిన వారిగా ఉన్న పొట్లూరి తదనంతర కాలంలో రాజకీయాల నుంచే మెల్లగా తప్పుకున్నారు. ఇక 2024 ఎన్నికలలో సిట్టింగ్ ఎంపీ kesineni nani వైసీపీ నుంచి పోటీకి దిగారు. ఈ ఎన్నికలలో నానికి 5,12,069 ఓట్లు వచ్చాయి. ఏకంగా 2,82,085 ఓట్ల భారీ తేడాతో తన సోదరుడు tdp ఎంపీ అభ్యర్థి అయిన kesineni chinni చేతిలో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత నాని వైసీపీకి గుడ్ బై చెప్పారు. రాజకీయాలకు కూడా దూరంగా ఉంటూ వస్తున్నారు. 3 ఉదాహరణలను చూసిన తరువాత చాలామంది విజయవాడ సీట్లో గెలుపు ఓటముల సంగతి పక్కన పెడితే రాజకీయంగా కూడా దూరం కావడం ఏంటి అని చర్చించుకుంటున్నారు. ఇక వచ్చే ఎన్నికలలో ఇక్కడ నుంచి ఎంపీగా వైసీపీ తరఫున పోటీ చేయించడానికి వైసీపీ యువ నేత దేవినేని అవినాష్ని సిద్ధం చేస్తున్నారని అంటున్నారు. అయితే విజయవాడ తూర్పు నుంచి అసెంబ్లీకి పోటీ చేసి పార్టీ అధికారంలోకి వస్తే మంత్రి కావాలని చూస్తున్న అవినాష్ Vijayawada MP seat అంటే వద్దు అనే అంటున్నారని ప్రచారం సాగుతోంది. మొత్తం మీద ఈ సీటు నుంచి వచ్చే ఎన్నికలలో వైసీపీ తరఫున ఎవరు పోటీకి దిగుతారో అన్నది చర్చగా ఉందట.